Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో సప్న ఈరోజు కొంచెం సిక్ అయిపోయింది. ఆమెకు చెస్ట్ నుంచి పెయిన్, అంటే బ్రీతింగ్ ఆగిపోతున్నట్టు అనిపిస్తుందట. మేబీ ఈ కూల్ వెదర్ కూల్ ఉంది కదా, ఈ సిమ్టమ్స్ ఎప్పుడు ఉంటాయి అంటే ఈ బ్రీతింగ్ ఆగిపోవడం ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఆస్తమా ఉంటే వస్తాయంట. మేబీ అంటే శ్వాస తీసుకోవడం చాలా కష్టమవుతుంది తనకి.
బ్రీతింగ్ ఆగిపోవడం కాదు, ఆగినట్టు ఆవడం.
సో ఇప్పుడైతే తను పడుకుంది, నైట్ కూడా చాలా ఇబ్బంది అయిందంట. సో ఆమెను ఇప్పుడు 10 o'clockకి హాస్పిటల్ మళ్ళీ తీసుకెళ్ళాలి. ఇక అప్పటిలోపు మన నాని పాప కూడా రెడీ అయిపోయింది, స్కూల్కి వెళ్ళిపోతుంది. ఎవ్రీథింగ్ ఓకేనా? అన్ని డన్నా? Okay right, very good girl. పోదుమా?
Homework ఎట్లా డాడీ?
పోతురా?
హోంవర్క్
హోంవర్క్ ఇంకేముందన్న? అయిపోయింది కదా, ఎవ్రీథింగ్ is done కదా.
Telugu Telugu
homework అంటే చాలా భయం ఉంది నాకు. స్కూల్లో మామూలుగా ఇస్తలేరు అన్నట్టు, మంచి ఖర్చులకు ఇస్తున్నట్టు. చెప్పులేసుకో గో. ఏంటో నువ్వు చెప్పులు ఏ చెప్పులు వేసుకుంటావు? నేనెందుకు, బాబాయ్ వస్తుంది ఆల్రెడీ, బయలుదేరింది కదా బాబాయ్. అన్నీ తీసుకున్నావుగా? లంచ్ బాక్స్ ఏదిరా?
లంచ్ బాక్స్
బాబాయ్ దగ్గర ఉంది. ఓకే రైట్. ఆ లైట్ బంద్ చేయను అంతా నీకు వద్దు, నేను బంద్ చేస్తుందా. వాటర్ ఓవర్ పెట్టుకుని వాటర్ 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 ఆగిపోతున్నాయి రా వాటర్.
నువ్వురా
బా నేను కూడా రావాలా? బస్ ఎక్కేదాకా రావాలా? ఏ ముని చూడవు, ఆ కుక్కలు చొప్పదు పడుతుంది. ఆ కుక్కలు ఎట్లున్నాయి, ఈ కుక్కలు ఎట్లుంది?
ఫోన్ తీయనా? కుక్కలు ఎప్పుడు కుక్కల సోపతి పోతుంది.
అరే దానికి ఉండాలి, క్వాలిటీ ఉండాలి.
అందుకే నేనేం చెప్తున్నా, ఒక బ్రీడ్ తెచ్చుకుందాం. మన సబ్స్క్రైబ్ కూడా చెప్పాను, నేను పోయి తెచ్చుకుంటా. నేను ఒక్కరిని పెంచుకుంటా,
ఆల్రెడీ ఘట్కేసర్ నుంచి అక్క చెప్పింది తీసుకొచ్చుకోలేదు.
ఇప్పుడు పెద్దగా కావచ్చు అవి, అట్లా ఉండదు, చిన్నగా ఉన్నప్పుడే తీసుకోవాలి.
ఈ మీ ఇష్టం రా. కుక్కలు అంటే నాకు బీపీ సర్కాయిస్తుంది.
కూర్చోన్నాను, నీకు బీపీ ఏమో, నేనన్నా పెంచుకుంటా మంచిగా.
పిల్లులన్నా కుక్కలన్నా నాకు మస్తు.
డాడీ నువ్వురా
విశ్వాసం కుక్కకే ఉంటుంది, గుర్తుపెట్టుకో.
ఏం లాభం ఉండి
దీనికి లేదు, వేరే కుక్కకు ఉంటుంది.
మరి ఇది కుక్క కాదా? ఇది కుక్క కాదా?
అది ఊరు కుక్క, ఊర్లోనే ఉంది దానికి.
మరి దానికి ఉండదా విశ్వాసం?
అదే వేరే కుక్కను పెంచుకున్నాం అందుకని.
డాడీ నువ్వు రావా?
వాటర్. ఏ అమ్మ ఎప్పుడు వచ్చినావు? మంచిగా ఉన్నావా? ఇటేనా ఇక అయిపోయిందా? Very good. అయితే అమ్మమ్మ వచ్చింది, చాలా రోజులు అవుతుంది కనిపించక. చాలా అంటే చాలా రోజులు అవుతుంది అమ్మమ్మ కనిపించక. ఇప్పుడు వచ్చిందట. ఎందుకు నాన్న బాబాయ్ వస్తుంది కదా.
వద్దు నాన్న, ఇద్దరేమో పోదాం.
పోండి పోండి పోండి, నడవండి, లేట్ అవుతుంది. బండి సర్వీసింగ్ ఇచ్చినాం, చాలా బాగుంది. కానీ గేర్లు పడతలో అది ఏమవుతుందో ఏమో అర్థమవుతలేదు.
అది చేంజ్ చేయాలన్నది నేను చేస్తా, వచ్చినాక చేస్తా.
ఎన్నిసార్లు మళ్ళీ ఇటు అవుతా అటు అవుతా?
అటు ఓనికి వస్తారు, ఇటు పోతాం. సరే అమ్మా,
ఏ గుదేవురు అమ్మకు.
Right, bye బాయ్.
bye Nani, bye నాన్న, బాయ్, జాగ్రత్త, bye bye, see you later, bye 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 bye.
ఎప్పుడా?
పోయిందిరా అక్క. పోయేదాకా ఏం చేసినావు? ఇప్పుడు ఉరికొస్తున్నావు నువ్వు. అక్క వెళ్ళిపోయిందిరా, అక్క వెళ్ళిపోయింది. బంగారు పండు.
బాబాయ్
బాబాయ్ కూడా వెళ్ళిపోయింది, అక్క కూడా వెళ్ళిపోయింది.
అక్క తాత
తాత లోపలనే ఉన్నాడే, మమ్మీ లోపలనే ఉంది, మమ్మీ లోపలనే ఉంది.
మమ్మీ ఫోన్.
ఫోన్ చూస్తుందా? చూడకమని చెప్పు, ఆమెకి హెడ్డెక్ ఉంది ఇప్పటికే. మమ్మీ ఫోన్ చూడకు నువ్వు అని చెప్పు. మమ్మీ ఫోన్ చూడకే అను. ఏమంటావు చెప్పు, ఏమంటావు చెప్పు, అడిగి ఏమంటావు, ఏం చెప్తావు చెప్పు. మమ్మీ ఫోన్ చూడొద్దు అని ఏమంటావు? ఏమంటావు చెప్పు, ఏమంటావు చెప్పు. మమ్మీ ఫోన్ చూడొద్దు అంట.
మస్తు రాత్రి పడుకునేటప్పుడు అయితే మస్తు ఎంత ఎనర్జీగా అంటే అసలు నిద్ర పోడు. వస్తాడు, మీద కూర్చుంటాడు, కొడతాడు, ఇట్లా అంటాడు. దాయి నా చేయి చూడండి, ఇగో. చేయి తగ్గిందారా? ఏది ఏ చేయి అది? అమ్మా తగ్గలే, ఇంకొంచెం. ఇగో ఇట్లా అవుతుంది పరిస్థితి. ఇది చూడు, నాని చేసిన పని ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఎవరు చేసిర్రా ఇది?
అక్క.
ఏ అక్క? ఇట్లా చేసిందా? బా, రెండేళ్ళు, ఇది ఒక ఏళ్ళు, ఇది ఒక ఏళ్ళు. చాలా అంటే చాలా ఘోరం ఉంది పరిస్థితి. అవి తగ్గేంత వరకు ఇక హాస్పిటల్కే తీసుకున్నాం. అది ఏమంటారు కదా దాన్ని, అదంతోటి కడిగింది అన్నట్టు. మస్తు ఏడ్చిండు కొడుకు. కొడుకు వాళ్ళరా?
బాబీ.
ఏయ్ నువ్వురా, నువ్వు ఎవరు కొడుకు చెప్పరా?
బాబీ.
అరే అవులే, నా కొడుకురా నువ్వు, దాయి కొడుకు అని, దాయి మమ్మీ కొడుకు అనాలే. దా పోదాం దా. ఎడిగో మమ్మీ పోమా పా. ఎడిపోయిందిరా మమ్మీ? బజ్జి ఉందా అప్పుడే? ఏమే, ఓ my God, మళ్ళీ కింద పడుకుంది. Shut damage. శ్రావణ మాసం వచ్చేప్పటి నుంచి ఈ మంచాల పైన పడుకోవట్లేదు, ఆమె కిందనే పడుకుంటుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ చేసి వండుకున్నట్టు చాలా గ్రేటు. ఇంకా వంట సామాన్, ఇంకా వంట చేయాల్సి ఉంటుంది. ఎక్కడున్న వంట అట్లా ఉంది. What is this? I think this is roti, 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 right. రోటీ అట్లే ఉంది. అర్థం కాలే ఎవరికి, నాకు అర్థం కాలే. పాపను బజ్జ పెడుతున్నావారా? ఎట్లా బజ్జ పెడుతున్నావు? అట్లే బజ్జ పెడుతున్నావా? అరే రే రే రే. యాక్చువల్లీ నైట్ వాడికి నిద్ర పట్టలేదు. ఈ పాపను తీసుకొచ్చిండు, మీద వేసుకుండు, దాన్ని జోజో కొట్టిండు, దాని పక్కన పడుకోబెట్టిండు, దాని మీద పడుకుండు, మళ్ళీ మీద వేసుకుండు, అయినా నిద్ర రాలే వాడికి. ఎప్పుడు నిద్ర పోయినావురా? బజ్జుకున్నావా? పాపను పడే గట్టు, పాపను పడే, బజ్జుకోబెట్టు పాపను, బజ్జుకోబెట్టు, బజ్జుకోబెట్టరా. నీ ఎన్నిసార్లు అంటారా? నాకేం అర్థం కాలే, ఆ బద్దలు ఏంటిదో ఏమో. బజ్జోని అంటుందా? బజ్జోని అంటుందారా? ఎందుకట? ఏమో పోరా, నాకేం అర్థమవుతలేదు. ఫోన్ చూస్తుంది అట్నా? లో ఒకసారి ఫోన్ చూస్తుంది అంటే పుట్టు పొట్టు కొడితే మళ్ళీ ఫోన్ చూస్తావా నువ్వు? ఫోన్ చూస్తావా చెప్పు? ఫోన్ చూస్తావా? ఫోన్ చూస్తావా? చూడదట, చూడదట. కొట్టిన ఏంటిరా? ఏముందిరా అలా? సాక్సులు రా, షూస్ కావవి, సాక్సులు. అక్కయ్య కావవి, నీవే. వేసుకుంటావా? వేసుకో, వేసుకోరా. బాబాయ్ వెళ్ళిపోయిండు. నాకు మమ్మీ అక్క దించడానికి పోయిండు. ఏం లేవు ఇక అలా తీయకిగా, ఆపై తీయకిగా. ఏ లేవురా, లేవు లేవు.
అది కింద పడుతుందిరా. ఏమున్నాయి సాక్సులు అవి నీవే సాక్సులు అవి సాక్స్ వేసుకుంటావా? దా వేస్తుందా. బాగున్నాయి రా. అయిపోద్ది మరి సరేనా? ఇప్పుడు ఎడబడితే అడబడేది. కాళ్ళకు బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. పాపకి ఎడబడతాయి, పాపకి ఏనికి లేదు. పట్టయిరా ఆమెకు లేవు సాక్సులు లేవు ఆమెకు, నీకే ఉన్నాయి. లేవురా ఆమెకు లేవు, నీకే, నీకు ఒక్కదానికే. అవునది ఐస్ క్రీమ్ అంటున్నా దాన్ని. చెట్టు ట్రీ. నీ దగ్గర లేవా అరా కార్లు? కార్లు గాడ చూపిస్తున్నావు. పో నాడు అటు పో, అటు పోయి కాకు. పోరా పో, పోరా పో, నువ్వు అటు పాప దగ్గర ఆడుకో. బజ్జి ఉందా పాప? బజ్జుకోబెట్టు. బజ్జి ఉందా? ఆల్రెడీ బజ్జి ఉందా? నేను బజ్జ పెడుతున్నా మరి. ఊకోయే బజ్జయమ్మ బంగారమ్మ బంగారు పండు క్రియాంశ పండు బజ్జీలమ్మ ఎండిలమ్మ బంగారు పండు బజ్జీల పండు క్రియాంశ పండు బజ్జోయే బంగారమ్మ. అయిపోయిందిరా, బజ్జుందిరా, బజ్జుంది పో, బజ్జుంది పో. అప్పాజీ అబ్బా మంచిగా వీడియో పెట్టుకొని ఎవరది? లో లో తిందాం తిందాం. మంచిగా అనుకునేందుకు ఈ టైంకి రెస్టా? వెళ్తే 2 రోజులు అవుతుంది శేఖర్ లోపలికి రాక.
సూర్యుడు మరి లేక లేక వచ్చింది కదా.
లేక లేక వచ్చిందా చాలా రోజుల తర్వాత. ఓ క్రియాంశ్ మమ్మీని రమ్మని పో, తిందాం. మమ్మీని రమ్మని పో, ఆమ్ తిందాం. ఏముండిర్రా?
మళ్ళీ అన్నం కూర.
Bye wow very good girls. దా స్వప్నాలు లేవు, ఆమ్ తిందుద్దాం, తిన్నాక హాస్పిటల్ పోయేద్దాం సరేనా? బాధపడకు నువ్వు ఓకేనా? దా జోస్ పేరు ఆయన ఎవరో వచ్చిర్రు, ఎవరాలు? ఏ మనీషా సిగ్గుపడుతుంది రో. చెప్పు మనీషా బాగున్నావా? అయ్యో నీ సిగ్గు చల్లగుండా సిగ్గుపడుతున్నాను. దా తిందాం, దా తిన్న తర్వాత హాస్పిటల్ పోదాం. రెడీయా? పోమా. టైం వచ్చేసి ఎంత అవుతుంది తెలుసా? ఎగ్జాక్ట్గా 9:40.
నాగుల పంచమి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. పాపం ఈరోజు ఈమెది ఎంత హ్యాపీ ఉండే, ఎంత ప్లాన్ ఉండే. పొద్దున్న లేచి పూజ చేసుకొని పాలు తీసుకొని నాగుల పంచమి పోయి పాలు పోసేద్దాం అన్నంత ఆశ ఉండే. నాగరాజు నాగరాజు నాగరాజా శివ నాగరాజా.
లాస్ట్ ఇయర్ పోయింది కదా?
లాస్ట్ ఇయర్ పోయిరు, పోసిరు, అయిపోయింది. ఇక్కడ నన్ను శిరీష క్రియాంశకు తినిపిస్తూ ఉంది. అబ్బా కార్లు పెట్టి మరి కార్ బొమ్మలు చూపించుకుంటా క్రియాంశకు తినిపిస్తుంది. అబ్బా ఎంతో మంచిగా కూర్చున్నావు రా బుడ్డబ్బాయి నువ్వు. బుడ్డబ్బాయ్ ఎంత మంచిగా కూర్చున్నావు.
మా ఎంబడి తినమంటేనేమో కొంచెమే తింటాడు, కాయలు కాయలు తింటాడు, తర్వాత వదిలేస్తాడు. ఇక మిగతా అన్నం మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా తినిపించాలి అన్నట్టు వీడికి. ఇట్లా తినిపిస్తున్న వాడు కడుపు నిండుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంకో ఇట్లా డ్రున్ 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 బండిలు పెట్టి ఇట్లా తినిపించాలి వీడికి, బొమ్మలు పెట్టి. తిన్నావా? వాటర్ తాగియా. ఆను వెరీ గుడ్ బై. శిరీష ముంబై వస్తాను,
సరే బావా.
సరేనా పాపాజీ?
Bye bye.
Bye bye, all the best, happy journey. ఓకేనా?
తొందర సరేనా?
కొందరు వస్తాం.
హైదరాబాద్ గవర్నమెంట్కే కదా?
ఈయన గజ్వేల్కి చెస్ట్ హాస్పిటల్ అట.
ఓకే ఓకే డన్.
దమ్ము వస్తుందా చెస్ట్లో చూపిస్తారట. నేనేమో న్యూరోలో చూపించుకుంటాను.
నీకు వద్దన్న చూడు నాయన, మళ్ళీ చూపించుకుంటా అట్నే. ఎన్నిసార్లు చెప్పాలి కదా? ఆ రోజు అంత మంచి అన్నీ తీసిరు, ఏమి ఈసీజీ తీసిరు, ఎక్స్రే తీసిరు, బ్రెయిన్ది ఎంఆర్ఐ తీసిరు, ఇంకా ఏ నీకు తీయని అంటూ లేదు, అన్నీ తీసిరు, అందులో ఏం లేదు.
మనసులో మనసుంటలేదు, మనసు బాయసవాట ఇంటలేదు, నేనందరి వాటి దానిని కారు, నా మాట ఎవ్వరు
నీ మనసులోనే మార్గం ఉంది. నేను చెప్తున్నా కదా, నీకు ఏ ప్రాబ్లం లేదు. నా పుర్రెల పురుగు మిసులుతుంటాదే.
నా మాట ఎవ్వరు పట్టించుకోరు, నాకు తల తిరుగుతుందంటే మీరు ఎగతాళి
ఎందుకు పట్టించుకోరు? లేదు.
అర్ధరాత్రి మేము హాస్పిటల్ తీసుకుపోయినాము.
చేస్తుంటారు నన్ను. పోతున్నామే పోమా?
12 గంటలకు.
నువ్వు డల్గా ఉండకు సార్, నాకు గమ్మత్ అనిపిస్తుంది తెలుసా నువ్వు డల్గా ఉంటే.
ఇంట్లో ఎవరు డల్లు ఉన్నా, ఒక్కరు డల్లు ఉన్నా ఇల్లు మొత్తం నిశ్శబ్దంగానే ఉంటుంది.
నిశ్శబ్దం అంటా నిశ్శబ్దం, చాలా ఘోరం.
ఎందుకంటే అందరికి అందరు అలవాటు అయ్యారు, ఎవరు ఎట్లుండాలని ఏదైనా కష్టం ఉంటుంది కదా.
అందుకనే నేను ఏమంటున్నా అంటే డల్లుగా ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో డల్లుగా ఉంటే అట్నే ఉంటుంది. బండి తాళం ఉందా దానికి?
డల్ మరి డల్ ఉన్నట్టు కష్టం.
నువ్వు బండి తాళం పెట్టుకున్నావు?
బండి తాళం బయట ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది. అయ్యా నువ్వు బండి తీసుకోతావు, నేను ఎట్లా పోవాలన్నా?
ఏడు అయ్యో బుల్లెట్ వేసుకో, బుల్లెట్ అయిపోయింది ఇక, బుల్లెట్ కదా ఇవాళ రేపు ఇక లాస్ట్ టైం పెట్టింది కదా.
నేను కూడా ములుక్కోవాలి. ఇంక రేషన్ కార్డు అప్లై చేసి వచ్చి ఉండే. ఎందుకు పోతుందా? నువ్వు అనడం ఉంది, అది పోతుంది, ఇట్లనే ఉంటుంది అది.
నేను ఏం చెప్పాలి చెప్పు? అన్న వస్తున్నా అన్న వస్తున్నా అంటుండు, 12,000 అడ్వాన్స్ కొట్టు, నేను ఏం చేయాలి చెప్పు?
ఆపుదాం ఆపుదాం, ఇది మంచారం మళ్ళీ గదే కదా.
ఎన్ని రోజులు ఆపాలి? లేకపోతే ఎవరికైనా ఇస్తాను అని కూడా చెప్పిన.
సరే ఈరోజు తీస్తా మరి బండిని, ఇక ములుకు వేస్తా, కాళ్ళు అందినా తప్పిపోయినా కానీ. సో టైం వచ్చేసి 12 కావస్తుంది. బయట మొత్తం బట్టలు బాసనలు మొత్తం ఏ కాడికి పని అయితే మొత్తం అయిపోయింది. బయట కూడా ట్యాంక్లో కూడా వాటర్ అయిపోయింది. ఇప్పుడే బోర్ వేసినాము, బోర్ సౌండ్ అయితే వస్తూ ఉన్నది. ఇక్కడ శిరీష అయితే ఆల్రెడీ వంకాయలు అయితే కట్ చేస్తూ ఉంది. ఎందుకంటే పొద్దుగల వండిన క్యాప్స్ ఏమంటారు దాన్ని, క్యాలీఫ్లవర్ అప్పటిదప్పుడు అయిపోయింది అనమాట.
కాలీఫ్లవర్.
నాన్నగారు బాక్స్ అయిపోయింది. ప్లస్ ఏం కాయరా,
బాబాయ్ కాయ్ కమ్మ కాయ్
బ్రింజాల్ కదా, బ్రింజాల్ నాన్నగారు ఉంటే చెప్తుంది.
బాబాయ్ చేయండి.
ఆ చేయి తగ్గిందారా నీకు? చూపెట్టు ఒకసారి. ఏదిరా? అమ్మో ఇంకున్నది కదా అయ్యా, కనబడుతుంది. నొప్పి ఎట్లా బాధించిందో ఏమో, మస్తు ఘోరంగా ఉండే పరిస్థితి.
వద్దు క్రియాంష్. అయితే పొద్దున టిఫిన్ ఏం చేయలేము కదా మనము.
అట్లా అయ్యి డబల్ డబల్
అయితే మళ్ళీ అప్పుడు కర్రీ వండలే, మధ్యాహ్నం కదా కర్రీ. ఇక బయట పని అయిపోయినాక కర్రీ వండుదామని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేసిన ఇక.
వంట ఉండి. ఇప్పుడు కర్రీ ఒకటే కదా, రైస్ మళ్ళీ ఏమైనా పెడతావా?
ఏమో కొన్ని పెట్టాలా ఎట్లా అని చూస్తున్నా. రైస్ అయితే సరిపోతుంది, కాకపోతే కర్రీ ఒకటి ఉండాలి ఇక.
గాలి ఘోరంగా వస్తుంది బయట.
బట్టలు ఆరిపోతే చాలు ఉతికినందుకు, లేకపోతే వాన పడ్డది అనుకో అవి అట్లనే అయిపోతాయి. మనకి కొంచెం సేఫ్లే రేకుల కింద వేసుకోవచ్చు. కానీ ఇక వర్షం ఉన్నట్లాగా ఉంటే కంటిన్యూగా ఉంటే ఇక బట్టలు అయితే అట్లనే ఉండిపోతాయి మనకి.
మాకంటే జస్ట్ అంటే 2 days బట్టలే మిగిలి పెండింగ్ పడ్డాయి మాకు. అంతకుముందు కొంచెం అటు ఇటు ఉతికినాము, ఆరినాయి.
ఆరిపోయినాయి అవి.
కానీ కంటిన్యూస్గా
అదే రేకులు ఉండే కాబట్టి అట్లా వేసినాం బావా, లేకపోతే మనకి ఇబ్బంది అవుతుండే.
అవైనా ఎప్పుడు ఆరినాయి శిరీష? మొత్తం వాన మొత్తం వెలిసినాక ఆరినాయి. రేకుల కింద వేసినా కానీ.
బయట ఎండకి వేసినాము అంటే కంఫర్ట్లో తీసినాం. కానీ ఇక ఎట్లయినా కొంచెం పచ్చి పచ్చి అంటే చల్లగా ఉంటాయి కదా, ఇక మడతేసి ఏం పెడతామని చెప్పి ఇక అట్లనే పెట్టినాము.
నేను షెడ్ కూడా వేస్తాను మరి, ఒకసారి కోడిని ఇప్పేసి వస్తా అన్న ఇటు వచ్చేలోపు.
క్రియాషన్ తోలుకొని పో,
ఏ వస్తావా రా షెడ్ కాడికి? వస్తావా? వద్దు.
ఇంట్లోనే ఉంటుండు బావా, ఆయనకు కూడా బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది.
వస్తావా? సరే దా, చెప్పులు వేసుకోపో మరి, చెప్పులు వేసుకోపో. నేను పోయేస్తాను మరి. బోర్ బంద్, బోర్ నిన్నాక బోర్ కట్టక బంద్ చేస్తానా?
సరే.
పోదామా? గేట్ది వస్తలే వస్తలే. ఎందుకురా? గట్టి గుంజు, గట్టి గుంజు. తీ గేట్ తీ. గాడి ఎట్లా వస్తుంది చూడు. ఆ పాటనే మరి పడతావా నువ్వు? మళ్ళా ఎవరున్నారా? అరే తాత ఊడిసిపోయినట్టుండ్రు, షెడ్ మొత్తం ఊడిసిపోయింది తాత. గాడిపోయింది ఎట్లా వస్తుంది? గాలి మస్తు వస్తుంది. నడు లోపల నడు. దా కోపాప నువ్వులేవా నువ్వు? ఇప్పాలా కోడిపాపను? అగో వెయిట్ చేస్తుంది మన కోసమే. దా దా దా. చూసినావా కోపాప? కోడిపాప అందుకు నచ్చింది. కోడిపాపలు చిన్న ఉన్నాయా? చిన్న ఉన్నాయి. పెద్ద ఏం లేవు, పెద్దది ఒకటే ఉంది, అన్నీ చిన్నయే. నూకలు పోదామా? నూకలు నూకలు కొన్ని పోసినాం అనుకో బుక్తాయి అనమాట ఇవి. సరేనా? ఇవి ఇట్లా ఆ బుక్ వేస్తాయి ఇక. బుక్తున్నాయారా? వాటర్ తాగుతున్నాయా? తాగుతాయి. ఉండా నాకు వస్తే పట్నే వాటిని ఏమనద్దు సరేనా? అయ్యా తాత వచ్చేసిండ్రా అప్పుడే, అప్పుడే వచ్చేసిండా? కోకలు చూడు నువ్వు, ఇంత తొందర వచ్చినాయి మేసలేవా? నీ వాయిస్ వినబడతలే ఇందాక, గాడి ఘోరంగా వస్తుంది అలా గాలి. మేకలు వచ్చినాయి, మేకలు. బోబో కూడా వచ్చిందా? అర్రే మునియా కూడా వచ్చిందా? రా కోకోలు ఏమన్నది నాన్న, ముని ఏమన్నది? ఆనండి, ఈ ట్రాక్ చీదిందంతా, ఈ ట్రాకు సరేనా? ఆనండు ఆనండు. ఇదంతా ఇట్లా జుబ్బు జుబ్బు ఉండే చీదంతా. అయితే మా డాడీ ఏం చేసినట్టు పొద్దుగా మొత్తం తీసేసిండు. ఎందుకు తీసేసిండు అంటే మాత్రం మా మమ్మీ పెట్టిన దొండకాయ చెట్టు ఉంది కదా, ఇగో దొండకాయ చెట్టు లైట్గా ఇట్లా పారుతుంది కదా, ఇక్కడికే ఆగిపోవద్దని చెప్పేసి. ఇంకోటి ఇట్లా చెమ్మ చెట్టు కూడా వస్తుంది కదా, ఇగో చెమ్మ చెట్టు, ఇది చెమ్మ చెట్టు కూడా తీగ వాడుతుంది కాబట్టి తీగ సరిపోదని చెప్పేసి ఈ కొమ్మలు పట్టుకొచ్చిండు. ఈ కొమ్మలు మన ఆయిల్ కొమ్మలు. ఏ ఇటు రాకురా, ఇటు రాకు. ఇగో ఈ ఆయిల్ కొమ్మలు మొత్తం ఇక్కడ వాస్తే ఇక్కడ జర ఈ పందిరి అనేది ఇట్లా మీదికి ఇట్లా పారనీకి అని చెప్పేసి ఈ కొమ్మలు పట్టుకొచ్చిండు. ఇప్పుడు ఇది వాతాలన్నమాట. ఒక దగ్గర దగ్గర వాతకే అది సరిపోదుగా, అది ఒకటే ఇంతగానం పరుచుకుంటుంది.
సరిపోతుంది. అదేం కాదు.
మరి ఒకటి పెట్టినాక ఇంకోటి చూద్దాం గ్యాప్.
ఇట్లా
అలాగే ఏ జర జర కళ్ళ గుచ్చుకుంటున్నా, జర ఇట్రా వెనకరా వెనకరా వెనకరా. ఆడుందా ఒకటి? రైట్, గుద్దాల మళ్ళీ ఒక్కసారి గట్టిగా. రైట్, మనకే అనుకొని ఉండాలి తీగ మంచిగా వారనికి. ఇగో ఇప్పుడు ఆ తీగ మొత్తం ఇట్లా మీదికి పోవడానికి అని చెప్పేసి ప్లానింగ్ అనమాట. యాక్చువల్లీ పందిరేద్దాం అనుకున్నాం, ఇక పందిరి అక్కడ సైడ్ మళ్ళీ మేకలు తింటాయి అని చెప్పేసి ఇక్కడ సైడ్ ఎవరు రారు కదని ఇవి పాతి పెడుతున్నాం అనమాట. మన ఆవు ఇన్నో ఉంది కానీ ఇలా ఎటు బయటికి పోలే అలా
సరే. ఇగో ఇట్లా ఉంటే
వేస్తుంది మంచిగా. రైట్, గంతే ఇక అది గడపడతాం గుద్దాలి పప్పాజీ అంతే. కాకపోతే తాళ్ళు కడదాం అటు కింద పడకుండా, గాలిపు కింద పడిపోతున్నాయి కదా, తాళ్ళు కడితే సరిపోతుంది. ఆ జాలికి ఇటు కడదాం.
అటే ఉన్నాను.
ఏ రా నువ్వు. రైట్, ఇప్పుడు పర్ఫెక్ట్ సెట్ అయిందన్న. ఇప్పుడు ఆ తీగ మొత్తం ఇది మీకు ఓరాలి మొత్తం మన దొండకాయ తెంపు నీకు దొండకాయ కానీ చెమ్మ చెక్క కానీ చాలా ఆగుతుంది.
ఇప్పుడు తెంపుకోనికి ఇంట్లోకి వెళ్ళి వస్తాం కదా.
లోపలికి వెళ్ళి పోవచ్చు, బయటికి వెళ్ళి కూడా తెంపవచ్చు. ఇక అంత అందాక ఏం కాదు.
అందుకే ఇక తీసుకొచ్చి
తీగ ఇప్పుడు దొండ తీగ ఇట్లా పుడుతూనే ఉంటుందా, మళ్ళీ చచ్చిపోతుందా? కొత్త హీరు వస్తూనే ఉంటుందా, ఏం కాదు కదా.
ఏ వస్తూనే ఉంటుంది. ఏం కాదు.
సరే ఉండండి మరి. అటు చెట్టు కూడా ఒక్కడు పెడితే ఎన్నైనాయో పిల్లలు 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 పుడుతూనే ఉన్నాయి.
ఊరుతూనే ఉంటుంది ఇంకా అది. ఇది చాలా అంటావా? ఇది ఇంకోటి ఏ గిద్ది
చాలు చాలు, ఇది ఉన్నది పోయలేకనే అయితే పడేద్దాం. అదా ఏదైనా సాఫ్ చేసిన మంచిగా ఉంటుంది అంటారు కదా, ఇక్కడ సాఫ్ చేయింది ఎట్లున్నది, ఇక్కడ సాఫ్ చేసి మనం మన సరుకులంగా చేసుకుంది ఎట్లున్నది చూడండి. ఏదైనా పని చేస్తేనే సెట్ అవుతుంది అనమాట. మన షెడ్ కూడా అంతే. అప్పుడు ఏ కుక్కతో ఆడద్దురా నో, ఇతే ఇతే బోబా అది కట్ట పడి పడి నాడు అటు నాడు. అది కొడితే ఎట్లా చేస్తుంది చూడు, అది దగ్గరికి రాని మళ్ళా గడపరా వంగిపోయిందా? మెల్ల మెల్ల మెల్ల. చెట్టు అప్పుడు ఎంత చిన్నగా ఉండనే మంచి పేద అయింది ఇప్పుడు.
గడ్డగా
చెట్టు అదురుతుంది.
అయితే వస్తుంది.
ఓ అట్లా రాదు అది, వదిలేసి అది కట్టే కాదు, అది
అంటే గడ్డ
భూమి లేచినప్పుడు వస్తుంది.
ఉంచితే వస్తుంది.
మా డాడీ అసలు షెడ్ ఇక్కడికి వచ్చినట్టు ఎప్పుడు ఖాళీ ఉండడు అనమాట. ఇప్పుడు ఏదో జాడకడ కొత్త జాడకట్ట కడుతుండు. జాడకట్టలు రెండు ఉన్నాయి ఆల్రెడీ, ఇక స్పేర్ మళ్ళీ ఇమ్మీడియట్గా దొరకదు కాబట్టి కొత్త తీసి మళ్ళీ కడతా ఉన్నాడు అనమాట. సో స్టార్టింగ్ అట్లా కట్టి చాలా మంచి గట్టి గుద్ది దాంట్లో ఒక ఎల్త కట్ట కట్టేసుకున్నాను అనమాట. అప్పుడు జాడకట్ట అయిపోతుంది అది. ఏ క్రియాంచులు ఏం చేస్తున్నావురా? ఆడుకుంటున్నావా? ఆడుకో ఆడుకో ఆడుకో. రైట్, కొత్త జాడకట్ట ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు రెండు కాదు మూడు ఉన్నాయి మన దగ్గర. ఇది మూడవది అనమాట. చాలే కట్టనే పెద్ద అయ్యేటట్టుంది, దొడ్లే పైన తాకుతూ ఉంటుంది ఉడుస్తుంటే. అవునా? రైట్, కొడుతున్నావా లోపలికి? మెల్లమెల్ల మెల్లమెల్ల పోవాలి అది. నీళ్ళు తాగలే కోడి, నీళ్ళు పోయి పోతే పోతే తల్లి పోతే పిల్లలు కూడా పోతాయి. నీళ్ళు కూడా పోసినావా? ఏ రాగానే బయటకు వచ్చినప్పుడు రానే రాలేదు అది. ఇగో ఈ నీళ్ళు ఎక్కడ ఎంత? అరే ఇప్పుడు పోసినావు కొత్తగా? ఆహా. ఏయ్ తాత, అది తాత, ఆగా ఆగా భయపడుతుంది. అటు పోకురా క్రియాన్, సాగరా. అరే అరే తాతలే
మెతుకులు అది.
కొంచెం ఉండు, తాగుతుంది. ఏమైంది?
బుయిపోయిందంట క్రియాన్స్.
ఏ పోయిపోయినావా రా నువ్వు? ఏడికి పోయినావు? గల్లా చూసినావా? గల్లా
నీకేమో అట్లా చెప్పిండు, నేను ఫస్ట్ అడిగితే అట్లనే చెప్పిండు బాబు.
గల్లా పోయినాడు గల్లా. రివర్స్ చేస్తున్నావా?
ఉల్టా చేస్తున్నా.
సగం గాల్పికే ఆరిపోయినాయి ఇక మొత్తం. పై తిందాం, తిందాం పా. మరి చేయి కడుకోపో, చేయి కాలు. మమ్మీ వచ్చిందిరా, మమ్మీకి ఆయిందిగా. మమ్మీ దగ్గర పోవా? జ్వరం వచ్చింది మమ్మీకి. నడు చేయి కడుకోపో, తాత కడుక్కుంటుండు పో. కాలు చేతులు కడుక్కొని రాపో, తిందాం. నడు నడు నడు, నడు పో, నడు. కడుక్కున్నావా? మమ్మీకి జ్వరం వచ్చింది పో, అడుగు పో ఒకసారి, అడుగు పో, ఏమైంది అడుగు పో. పో మమ్మీ పోరా. అరే మమ్మీ పోరా, మమ్మీని అడగవా?
కన్నుల దాన మారు మబ్బుల దాన.
వాడు అడుగుతలేడు, అడగు. తిందాం పా, టైం అయింది.
సరే తిన్నా.
7 days a week.
అరే ఇది చీముడు వస్తున్నారా?
ఏ ఇప్పుడే పప్ప తుడిచిండు, సరిదైంది దానికి. నేనేమో నా గొంతు
ఒక అక్కన కామెంట్ చేసింది, మీ పిల్లలు మంచిగా ఉంటారు అన్న, అసలు చీముడు ఉండదు, డ్రెస్సులు ఎటు పడితే అటు ఉండవు, ఏమంటారు గలీజ్గా ఉండరు, మంచిగా నీట్గా ఉంటారు అన్న మీ పిల్లలు అండి.
బాబా అదేంది చూపిద్దాం రమ్మ.
ఇలా చూడక్క మా పిల్లోడు ఎట్లుండవు.
ఏ మంచిగా ఇవాళ కూడా ఏమైందా దానికి? చూపరా, ఏమైందిరా నీకు?
ఏ లే రాలే.
మంచిగానే ఉన్నాడు,
మమ్మీ దగ్గర ఓ రాగో, మమ్మీ దగ్గర పోయి చూసిరాపో, భయపడొద్దు రా మమ్మీ.
భయపడుతున్నాడు.
సేమ్ పేషెంట్ తీరు నువ్వు సప్న, పేషెంట్ అయిపోయినావు ఆల్రెడీ.
కాకపోతే ఇంకేం.
ఉబ్బినావు, ముఖమంతా ఉబ్బింది. ఓయ్ ఏమైందిరా? ఏమొద్దురా?
ఏమైందిరా?
నేను మళ్ళీ వస్తారా? మళ్ళీ వస్తా.
టెస్టులు చేయించుకొని వస్తాం, టెస్టులు చేయించుకొని వస్తాం.
హాస్పిటల్
ఆపతల్ హాస్పిటల్
సూది ఇప్పించుకొని వస్తా.
ఇంజక్షన్.
సూయి సూయి ఇది ఈడ. ఇది ఇప్పించుకొని వస్తా.
ఎన్ని ఎన్నిసార్లు అంటావురా?
అన్నం తినిపో. పప్పిగా పప్పి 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 ఈడ ఈడ ఈడ
పప్పి మమ్మీకి పప్పి పప్పిరా. నాకు ఇస్తావా? Thank you.
డిచ్చు డిచ్చు
దిగు దిగు, మేము ఆపదలు పోతున్నాం.
ఇక డిచ్చు
మమ్మీ కాడ డిచ్చి ఒకటి, మమ్మీకి డిచ్చి.
అన్నం తినిపో. డిచ్చు ఇక ఇక పో, డిచ్చు. అన్నం తినిపో. నేను మళ్ళీ వస్తా. ఇగో ఈడ సూది ఇప్పించుకొని వస్తా. ఇగో ఈడ ఈడ సూది ఇప్పించుకొని వస్తా. సరేనా? ఆడేముండ మళ్ళీ వస్తా. ఆడేముండ మళ్ళీ వస్తా.
సో ఇంతకుముందుకు హాస్పిటల్ పోయినాక అక్కడ టెస్టులు కొన్ని రాసి ఉండే. ఆ టెస్టులు ఏంటంటే ఈసీజీ ఒకటి, దాని తర్వాత టూడికో ఒకటి, సిబిపి, ఇవన్నీ చాలా ఒక 10 రకాల టెస్టులు రాశారు. ఇక అవన్నీ టెస్టులు ఇప్పుడు చేపించుకొని రావాలా. ఇక తినడానికి ఇంటికి వచ్చినాం, మళ్ళీ హాస్పిటల్ వెళ్తున్నాం. ఇక మళ్ళీ ఏ టైం అవుతుందో ఆ టెస్టులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ టైం అవుతుందో రావడానికి. ఇక ఇప్పుడైతే ఆమెకు చాలా విపరీతంగా ఆయాసం వస్తుంది. తినలే, తినమంటే కూడా తింటే ఇంకెక్కువ ఆయాసం అవుతుందని చెప్పేసి తింటలేదు. సో హాస్పిటల్ పోయిన తర్వాత అసలు ఏంటి ప్రాబ్లం అనేది చూస్తాం. నాడు పా నాడు క్రియాంశ్ బాయ్ తినిపో, మేము హాస్పిటల్ పోతాం సరేనా? హాస్పిటల్ పోతాం, హాస్పిటల్ పోతాం, హాస్పిటల్ పోతాం, హాస్పిటల్ పోతాం, హాస్పిటల్ పోతాం, హాస్పిటల్ పోతాం రా. కళ్ళలో నీళ్ళు వచ్చేసిన దానికి. సెకండ్ ఇవ్వా, సెకండ్ ఇవ్వా, second. Hi, nice to meet you. Hi, తగ్గిందా నీకు? తగ్గిందా?
బాబాయ్ దగ్గరికి పో.
పో బాబాయ్ దగ్గర పిన్ని తీపిమ్మని సరేనా?
బాబాయ్ గొల్ల తీసుకుపోతాడంట.
నువ్వు మేకలు కడుగు, మేకలు కడుగు, తాతమ్ముడు పో. పో బాయ్ సరే, బాయ్ చెప్పిడికెళ్ళి బాయ్ చెప్పు.
మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.
అని ఫేస్ చూడు. బాయ్ చెప్పే, బాయ్ చెప్పు. అయ్యో నడు నడు సప్న, లేడు లేట్ అవుతున్నాడు. అమ్మా వా పుంజు బాగుంది కదా, వేద్దామా దీన్ని? కానీ కార్తీక మాసం కదా, మనం ఏం చేయలేం దీన్ని. కార్తీక మాసం శ్రావణ మాసం రెండు మాసాలలో మనం ఏం. సప్న బైక్కి తీసుకురా సప్న. అద్దాల మేడలున్నాయే, మేడల్లో మంచి చీరలున్నాయే, చీరల్లో రైకలున్నాయే, చీరంచు నాకు కనుగై రావే. శేఖర్ కాలం చేయడం పెట్టినా బైక్కి వేరే ఒక నాకు బాధ ఇది దొరకాయి నాకు, ఏడ పెడతానో అర్థం కాదు. నేను బయట ఎవరు పెట్టారా?
బయట
యాక్చువల్లీ నేనే పెట్టొచ్చు, మర్చిపోయా, మర్చిపోయినారా, నిజంగానే మర్చిపోయినా.
మీ గురించి తెలియదు ఏముందనా?
నేను పెడతా కానీ మళ్ళీ మర్చిపోతారా, నా బాధ అదే. పెడతా మంచి ప్లేస్లే పెడతా కానీ మర్చిపోతా. ఓకేనా?
సరే పోయిరా పోయి జాగ్రత్త.
హాస్పిటల్ పోతున్నా. బాయ్ క్రియాంశ్.
ఏ బాయ్ చెప్పరా మామ, బాయ్ చెప్పరా. బాయ్.